చప్పట్లు కొడతాం. అందరూ చప్పట్లు కొడతాం. మీరు కాదు సార్.
பிதா, குமாரன், பரிசுத்த ஆவி நாமத்தினாலே இதை நாங்கள் திறக்கிறோம். மகிழ்வோம், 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 தினமாக மகிழ்வோம். இயேசுராஜனும் சொந்தமாகினார். இந்த பாதத்தில் சொந்தக்காரர் இப்போ நம்ம எல்லாரும் கண்ணை
ఇప్పుడు మన మధ్యలో సిఐ సార్ని ఫ్రాన్సిస్ గారు కనపరుస్తారు. అందరూ చప్పట్లు కొట్టి దుస్సాలతో సమర్పిస్తాం. అందరూ చప్పట్లు కొడతాం. అలాగే రాజేష్ గారు పూదండలు వేసి అయ్యగారిని సత్కరిస్తారు. అందరూ చప్పట్లు కొడతాం. అదేవిధంగా మన మధ్యలో ఉండే కెప్టెన్ దేవుని నామాన్ని మహిమపరుస్తూ అయ్యగారిని మనము సన్మానిస్తాం.
రాలేదు.
అలాగే మన మధ్యలో ఉన్నటువంటి గౌరవనీయులైన ఫుల్ గాస్పెల్ చర్చ్ అదేవిధంగా పూదండలు వేసి అయ్యగారిని కూడా సన్మానిస్తాం.
ఈరోజు కోచ్ కంపెనీకి సంబంధించినటువంటి మోడర్నైజ్డ్ మోటార్స్ యొక్క డిస్ట్రిబ్యూటింగ్ ఆంధ్ర, చిత్తూరు అంతటికి సంబంధించి బ్రాంచ్ను మా మిత్రులు ఫ్రాన్సిస్ అండ్ రాజేష్ వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్తో ఓపెన్ చేయడం జరిగింది. ఈ యొక్క బిజినెస్ పబ్లిక్ సర్వీస్ను మంచి సర్వీస్ను అందించడం కోసము ఏర్పాటు చేయడం జరిగిందని వాళ్ళు చెప్పారు. సరసమైన ధరలకు అందిస్తామని చెప్పేసి కూడా చెప్పారు. అది సంతోషకరం. వీళ్ళ యొక్క వ్యాపారం అభివృద్ధి దినదినాభివృద్ధి చెంది మంచిగా ప్రగతి పదంలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాము. పబ్లిక్ కూడా మనకు చిత్తూరులో వస్తున్నటువంటి వాటిని అన్నిటినీ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు.